నిన్నటి రోజున ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యువకులపై లాఠీ చార్జ్ చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆనాడు ఎలక్షన్ హామీలో వంద రోజుల్లో జాబు ఖచ్చితంగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ రెండు సంవత్సరాల దాటినా ఇంతవరకు జాబులు లేవని యువత శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులచే లాఠీ చార్జ్ చేయడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. ఆనాడు మాటకు నమ్మి యువత గద్దెనెక్కించిన తర్వాత ఇప్పుడు యువతను నిరుద్యోగులను పూర్తిగా మర్చిపోయిన ఘనత అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని తెలియడం జరుగుతుంది. దాదాపు రెండు సంవత్సరాల గడుస్తున్నా ఇంతవరకు మీరు యువతను పట్టించుకోవడం లేదు, నిరుద్యోగులను పట్టించుకోకుండా నిరసనగా వాళ్ళు శాంతియుతంగా హైదరాబాద్ నడిబొడ్డున అశోక్ నగర్ లో ధర్నా చేస్తుంటే పోలీసులతో లాఠీ చార్జ్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. కొంతమంది యువకులకు రక్తాలు కారుతుంటే వాళ్ళు ఈడ్చుకుంటూ పోయినరు, అది చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. యువతకు కానీ నిరుద్యోగులకు కానీ B R S party working president K T R గారి నాయకత్వంలో అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. వాళ్ళను లాఠీ చార్జ్ చేయడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారే లాఠీ చార్జీకి బాధ్యత వహించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మీరు అధికారంలోకి వచ్చి నుంచి పూర్తిగా ఎన్నో జాబ్ క్యాలెండర్ వంద రోజులు వేస్తున్నారు, ఇంతవరకు వేయకుండా వాళ్ళు నిరుద్యోగులను యువతలను బాగా ఇబ్బంది పాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు వెంటనే నిరుద్యోగుల సమస్య పరిష్కరించాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో మేము B R S party working president K T R గారి నాయకత్వంలో వాళ్ళకు అండగా ఉంటాం. మీరు ఇచ్చిన హామీలను నెరవేరే వరకు చూద్దా మీ వెంటాడతామని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. వెంటనే మీరు అక్కడ జరిగిన సంఘటన ఏందో వెంటనే దర్యాప్తు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా యువతతో కలిసి మేము ఆందోళన కార్యక్రమాన్ని చూద్దా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. యువతపై యువతపై లాఠీ చార్జా, యువతపై లాఠీ చార్జా. జై తెలంగాణ, జై తెలంగాణ.